మీరు ఇలాంటి అద్భుతమైన అందమైన ప్రకృతిని ఎక్కడైనా చూసారా? చూడటానికి ఎంతో అందంగా దట్టమైన అడవి ప్రాంతం, అద్భుతమైన వాతావరణం, బోటింగు, ఫిషింగు, ట్రెక్కింగు, అబ్బో ఇలా చెప్పుకుంటూ పోతే భూలోక స్వర్గం అని చెప్పుకోవచ్చు. మరి ఇంతటి అందమైన ప్రాంతం ఏ ఊటీనో కొడైకెనాలో అనుకునేవారు. అదేం కాదండి, మన హైదరాబాద్కి జస్ట్ హండ్రెడ్ కిలోమీటర్ దూరంలో ఉన్న Ananthagiri Hills ఫారెస్ట్. ఇక్కడికి మనమైతే ఎర్లీ మార్నింగ్ ఎయిట్కి అయితే బయలుదేరాము. లింగంపల్లి బిహెచ్ఎల్ నుంచి సదాశివపేట విలేజ్ నుండి వికారాబాద్కి అయితే స్టార్ట్ అయ్యాము. సిటీ దాటి వికారాబాద్ డిస్టిక్ ఎంట్రీ అవ్వగానే అందమైన ప్రకృతి మనల్ని పలకరిస్తుంది. ఈ లొకేషన్ ఎలా ఉంది అంటే, చిన్నప్పుడు ఖుషీ టీవీలో హైడీ అనే కార్టూన్ ఎపిసోడ్ వచ్చేది. దానిలో హైడీ హైడీ చిరు చిరు నవ్వుల బొమ్మ అనే ఒక సాంగ్లో అద్భుతమైన లొకేషన్ ఉండేది. సేమ్ అలానే ఉంది ఈ లొకేషన్. అందమైన లొకేషన్ చూసుకుంటూ ముందుగా Kotpally Reservoir అయితే చేరుకున్నాం. అప్పటికే వాతావరణం చాలా కూల్గా ఉంది. అసలు వన్ వీక్ నుండి ఎడతెరపి లేకుండా వర్షాలు పడుతూనే ఉన్నాయి కదా. ఒక్కసారి ఈ లొకేషన్స్ అయితే చూడండి ఎంత బాగుందో. ముందుగా మనమైతే టూ బోట్స్ అయితే తీసుకున్నాము. దానిలో టూ మెంబర్స్ అయితే వెళ్ళొచ్చు. ముందుగా ఒక ఫామ్ ఫిల్ చేసి ఆరు వందలు కట్టి ముందుకైతే వస్తే అక్కడ మనకి లైఫ్ జాకెట్స్ అయితే ఉంటాయి. సేఫ్టీ ఇంపార్టెంట్ కాబట్టి ముందుగా ఆ జాకెట్స్ని వేసుకొని బోట్లోకి అయితే వెళ్ళాము. ఈచ్ బోట్కి ముప్పై నిమిషాలు అయితే సమయం ఇస్తున్నారు. అండ్ మనమే సెల్ఫ్గా బోట్ నడపాలి. ఇలా నడపడం చాలా థ్రిల్గా ఉంటుందని చెప్పుకోవచ్చు. అప్పటికే మెల్లగా వర్షం మొదలైంది. ఆకాశాన్ని కారు మబ్బులు కమ్ముకున్నాయి. అయినా అదే వర్షంలో మేమైతే బోటింగ్ అయితే చేసాము. అలా చాలా ఎంజాయ్ చేసాము. పోటీలు కూడా పెట్టుకున్నాము. అప్పటికే ముప్పై నిమిషాలు అయిపోయింది. వర్షం కూడా మొదలైంది. అప్పటికే తడిసిపోయాం. సమయం అయింది కాబట్టి బయటికి వచ్చాము. బయట కొన్ని ఫుడ్ స్టాల్స్ ఉన్నాయి. అక్కడ చికెన్ కబాబ్, ఫిష్ ఫ్రై ఉన్నాయి. చూడగానే ఎంతో నోరూరింది. వేడి వేడి చేపలు తీసుకుని తిని Ananthagiri Hills ఫారెస్ట్కి అయితే స్టార్ట్ అయ్యాము. అక్కడ నుంచి ఒక ఐదు నిమిషాల సమయం అయితే పట్టింది. అక్కడే మన కార్ అయితే పార్క్ చేసి పార్కింగ్ టికెట్స్ అండ్ పర్సన్ యొక్క టికెట్స్ తీసుకోవడానికి అయితే వెళ్ళాను. ఫర్ పర్సన్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్కి అయితే ఛార్జ్ చేస్తున్నారు. అక్కడే మనం ఏ ఏ ప్రదేశాలు చూడొచ్చో అనే బోర్డు అయితే ఉంది. దానిని కూడా ఒకసారి గమనించి ట్రెక్కింగ్ అయితే స్టార్ట్ చేసాము. ముందుగా అక్కడే ఉన్న శివలింగాన్ని మరియు నందీశ్వరుని దర్శనం చేసుకున్నాము. దాదాపు ఒక కిలోమీటర్ అయితే ట్రెక్కింగ్ చేయాలి. చాలా అడ్వెంచర్ఫుల్గా అయితే ఉంటుంది.
మూసీ నది ఇక్కడ నుంచే మొదలవుతుంది. మూసీ నది అంటే మన పట్టణవాసులకు ఎంతో ప్రత్యేకమైనదిగా అని చెప్పుకోవచ్చు. రీసెంట్గా అయితే ఈ మూసీ నది మన హైదరాబాద్ని ముంచెత్తింది. ఇక్కడ నుంచి పారే మూసీ నది వర్షం పెరిగే కొద్దీ ఒక చిన్న జలపాతంలా తయారవుతుందంట. సో అలా అయితే మనం ముందుకైతే వెళ్ళాము. ఫుల్గా వర్షం పడడంతో బురద బురదగా ఘోరంగా అయితే ఇక్కడ జారుతుంది. అప్పటికే అందరూ రొప్పుతూ కింద పడుతూ లేస్తూ అందరైతే ముందుకైతే సాగుతున్నాము. పైనుండి జోరుగా వర్షం, దట్టమైన అడవి ప్రాంతం, మొత్తం బురద నేల. అలా బురదలో ట్రెక్కింగ్ చేస్తూ ఉంటే మస్తు మజా వస్తుంది. అలా ఎంతో కష్టపడి పైకి వెళ్ళిన తర్వాత పైన అయితే ఒక పెద్ద టవర్ అయితే ఉంటుంది. ఆ టవర్ పైకి ఎక్కి చూస్తే అనంతగిరి ఫారెస్ట్ మొత్తం ఎంతో అందంగా సుందరంగా అయితే కనిపిస్తుంది. మనం స్టార్టింగ్ నుంచి వన్ కిలోమీటర్ నడుచుకుంటూ పైకి ఎంత అయితే కష్టపడి వచ్చామో ఈ టవర్ ఎక్కి చూస్తే ఆ కష్టానికి ప్రతిఫలం దక్కినట్టుగా మనకైతే అనిపిస్తుంది. మీరు కూడా ఈ వీకెండ్లో మీ ఫ్రెండ్స్తో చిల్ అవ్వాలి అనుకుంటే ఇది ఒక అద్భుతమైన ప్రదేశం అని చెప్పుకోవచ్చు. సో అలా అడ్వెంచర్ ముగించుకొని తిరిగి ఇంటికి ప్రయాణం అయ్యాం. ఆ సమయం మాకు దాదాపుగా సెవెన్ అయ్యింది.